విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం రొంపిల్లి గ్రామం అంగన్వాడీ సెంటర్ 2లో ECCE డే కార్యక్రమం అంగన్వాడీ కార్యకర్త గొంప అరుణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులను ఆహ్వానించి అంగన్వాడీ సెంటర్ పిల్లలకు ఎలా లబ్ధి చేకూరుతుందో, విద్యను, ఆహారాన్ని ఎలా ఇస్తున్నారో, ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉండేందుకు ఏం చేస్తున్నారో తెలిపారు.
5 పుస్తకములుగా ఇవ్వబడ్డాయి. ప్రతిదీ కూడా ఇక్కడ మాకు ఇంగ్లీషు, తెలుగు, అలాగే డ్రాయింగు, అలాగే వర్క్ బుక్, నెంబర్స్ ప్రతిదీ కూడా వాళ్ళకి అలవాటు చేయడం. ప్రీ స్కూల్ విద్య అంటే పూర్వ ప్రాథమిక విద్య వాళ్ళకి అలవాటు. స్కూల్కి వెళ్ళే ముందు ఇక్కడ అంగన్వాడిలో ఆటపాటల విద్య వాళ్ళకి అలవాటు చేయడం, ఆడించడము, పాటలు పాడించడం, వాళ్ళకి దిద్దించడం. ఏది కూడా వెళ్ళగానే కాన్వెంట్కి వెళ్ళే ముందు పిల్లలకి ఏం చేస్తారు, బోల్డ్ ఒత్తిడి చేసి వర్క్ చేస్తారు. అది ఆ విధంగా కాకుండా సింపుల్ వాళ్ళ మెదడుకి అర్థమైన రీతిలో ఆలోచించి వాళ్ళకి చక్కగా ఏబిసిడీలు, వాళ్ళకి PP1 అంటే 3+ పిల్లలకి ఏబిసిడీలు, వర్క్ బుక్ ప్రతిదీ కూడా కలర్స్ పెన్సిల్ ఇచ్చి పిల్లలకి ఇక్కడ PP1 విద్య వాళ్ళకి రాయించడం అలవాటు చేస్తారు. రైమ్స్ కూడా నేర్పిస్తా, తెలుగులో అక్షరాలు, వర్క్ బుక్లు, పనులు, డ్రాయింగ్స్ కూడా పిల్లలకి మేము అన్ని విధాలుగా 3+, 4+కి పిల్లలకి జరుగుతుంది. అంగన్వాడి పిల్లలు ప్రతిదీ కూడా వాళ్ళకి స్కూల్కి వెళ్ళే ముందు వాళ్ళకి అవగాహన రావడానికి వాళ్ళకి మేధాశక్తి ఆటలాంటివి పిల్లలకి ఇక్కడ ఆటలు ఆడించడము, పాటలు పాడించడం, అభినయ చేయించడము, అనేక విధంగా పిల్లలకి వాళ్ళ మేధాశక్తి ఉపయోగపడి రాబోయే అలాగే పౌష్టికారమైన ఆహారాన్ని అందించడం కూడా జరుగుతుంది. ఉదయాన్నే 10 గంటలకి బాయిల్ చేసిన ఎగ్ ఇవ్వబడుతుంది. 11 గంటలకి మరిగించిన పాలు కూడా పిల్లలకి ఇవ్వబడుతుంది. అలాగే మెనూ ప్రకారంగా ఏ రోజు ఏది చేయాలో 12 గంటలకి కూడా భోజనం కూడా పిల్లలకి పెట్టడం జరుగుతుంది. అలాగే తర్వాత మధ్యాహ్నం బ్రేక్ 2 నుంచి 4 గంటల వరకు వాళ్ళ తల్లులు ఇంటికాడ ఉంటారు కనుక రెస్ట్ 4 గంటల వరకు పడుకొని తర్వాత 4 గంటల సమయం తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మా దగ్గరికి వచ్చిన ప్రతి పిల్లలు కూడా రావడమే వాళ్ళకి అలవాటు, కానీ ఇంటికి వెళ్ళడం కూడా వాళ్ళకి ఇది లేదు. వచ్చారంటే లోపలే ఉంటారు, ఆటలతోని పాటలు. నేను ఏదైనా పని ఉంది ఇంటికి వెళ్ళండి అన్నప్పుడు కూడా వాళ్ళు ఎందుకంటే అలా ఆకర్షించే మనసు పిల్లల్ని అవగాహన చేసి కొంతమంది ఒకరు ఇద్దరు ఉంటారు, అందరూ కూడా ఉండిపోతారని కూడా మనం చెప్పడానికి లేదు. తల్లి దగ్గర ఇంకా అలవాటు అయ్యి తల్లి కాకుండా పిల్లలు ఒకరిద్దరు మిస్ అయినప్పటికీ మన దగ్గరికి వచ్చిన పిల్లలు ఎంతో చక్కగా సరదాగా వాళ్ళ పాటల ద్వారా ఆటల ద్వారా ఎంతగా విద్య అందించబడుతుంది.
అందరికీ నమస్కారం. నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా అందరికీ నమస్కారం. ముందుగా మేడం గారికి, తర్వాత మా తర్వాత పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటలక్ష్మి. మా బాబుకి మూడో సంవత్సరం వచ్చింది.
నేను గర్భిణి అయిన కానించి అన్ని వస్తువులు మాకు లభిస్తున్నాయి. ఏది కూడా తక్కువ లేదు. 9 నెలల వరకు మొత్తం కిట్ మొత్తం వచ్చింది. బాబు పుట్టిన 6 నెలల వరకు మొత్తం కిట్ వచ్చింది. 6 నెలలు పూర్తయిన తర్వాత 25 గుడ్లు, 2.5 పాలు ప్యాకెట్లు, 2.5 బాల అమృతం మొత్తం సిస్టమ్ వస్తుంది మాకు. ఏది కూడా తక్కువ లేదు. మేడం కూడా ఎప్పుడు కూడా రాంగ్ మాట్లాడలేదు. అంతే కదా. అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి ఏం నేర్పిస్తారంటే ఏం చెప్తారండి?
అందరికీ నమస్కారములు. రొంపల్లి 2 సెంటర్ అంగన్వాడీ సెంటర్కి మా పాప వస్తుంది. ఇక్కడ ఆటలు పాటలు ఏబిసిడీలు రైమ్స్ అన్నీ బాగానే చెప్తున్నారు. టైం ఫుడ్ పెడుతున్నారు. 4 దాకా బాగానే పిల్లలు చూసుకుంటున్నారు.
ఇది అమ్మాయి.